Hello hi అని అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. అయితే ఈరోజు ఒక సినిమా గురించి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నానండి. నేను ఆ సినిమాని చూడలేదు. చూడకుండా రివ్యూ ఎలా ఇచ్చేస్తున్నావు అంటే, అది నా ఫ్రెండ్ రాత్రి సజెస్ట్ చేశాడు. ఈ వీకెండ్లో ఏం చేస్తావు అంటే ఏదైనా సినిమాకి వెళ్ళాలి బాబాయ్ అని అన్నా. అంటే అతను ఏమన్నాడంటే, ఒకసారి నేను ట్రైలర్ పంపిస్తాను చూడు, ఆ ట్రైలర్ చూసి నీ ఒపీనియన్ చెప్పు అన్నాడు. రాత్రి ఆ ట్రైలర్ చూసా. ఆ ట్రైలర్ చూసి నేను షాక్ అయ్యి మళ్ళీ రిపీట్గా ఓపెన్ చేసి చూసా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్రైలర్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ ట్రైలర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఫీల్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఆ ట్రైలర్ చూస్తున్నప్పుడు నాకు ఆ ట్రైలర్లో క్యారెక్టర్ల యొక్క యాక్టింగ్ అయితే అదరగొట్టేసింది. ఎవరా ఈ సినిమా చేసిందని చూస్తే వేణు ఉడుగుల గారు ప్రొడ్యూసర్గా ఉన్నారంట. ఎంత పెద్ద డైరెక్టర్ ఈయన ప్రొడ్యూస్ చేశాడంటే ఏదో మామూలు విషయం ఉండి ఉండదు ఈ సినిమాలో ఏంటి అనేసి నేను ఆ సినిమా గురించి రీసెర్చ్ చేస్తే ఆ సినిమాలో కొంతమంది పేర్లు నాకు సరిగ్గా తెలియదు, ఎందుకంటే అందరూ కొత్త వాళ్ళు కాబట్టి అందుకు నేను మొబైల్ వాడుతున్నాను. ఆ సినిమాలో ప్రతి క్యారెక్టరైజేషన్ బాగుంది. ఒకసారి మీరు ట్రైలర్ చూడండి, ట్రైలర్ చూసి మీరు ఒక సినిమా గురించి తెలుసుకోండి. అయితే మీరు ఆ ట్రైలర్ చూడండి, ఆ ట్రైలర్ చూస్తే మీకు ఆ సినిమా గురించి అర్థమవుద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఖచ్చితంగా ఆ ట్రైలర్ చూసే మాట్లాడుతున్నా, నేను సినిమా చూసి కాదు. ఈరోజు ఆ సినిమాకి వెళ్దాం అనుకుంటున్నా, బట్ వెళ్ళే ముందు శనివారం అయిపోతుంది కాబట్టి మీ అందరికీ నేను ఆ రివ్యూ ఇవ్వాలి సినిమా గురించి అనేసి రివ్యూ ఇస్తున్నాను. ఆ సినిమా యొక్క డీటెయిల్స్ అయితే నాకు పూర్తిగా తెలియదు, కానీ ఆ సినిమా డీటెయిల్స్ గురించి చెప్పాలంటే నేను ఒకసారి మొబైల్ చూసి చెప్తాను. ఆ సినిమాలో హీరో పేరు రాజు, అఖిల్ రాజు ఉద్దమూరి అంట. తెలంగాణ ప్రాంతం నుంచి చేశారు ఇదంతా. ఈ సినిమా నేటివిటీ కూడా తెలంగాణ ప్రాంతం. అయితే ఆ సినిమాలో హీరోయిన్గా చేసిన అమ్మాయి పేరు రాజు రాంబాయి పాత్ర తేజస్వీరావు. ఈ అమ్మాయి యొక్క ఇంటర్వ్యూస్ కూడా చూశానండి, చాలా బాగున్నాయి. అమ్మాయి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది. మెయిన్ ఇంపార్టెంట్గా చెప్పాలంటే ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ఉందండి, చైతన్య జొన్నలగడ్డ. ఇతను ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది, అంటే సిద్ధు జొన్నలగడ్డ గారి యొక్క అన్నయ్య. ఇతను అమెరికా నుంచి రిటర్న్ అయ్యాడు. ఇప్పుడు అలా తమ్ముళ్ళలాగే ఆయన కూడా సినిమాల్లోకి వచ్చి ఏదో ఆయన ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాడు. బట్ ఆ ట్రైలర్లో అతని క్యారెక్టర్ చూస్తే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చిన్న సినిమాలా లేదండి అది. ఆ క్యారెక్టరైజేషన్ పట్టుకున్నాడు ఆ డైరెక్టరు. ఆ చిన్న సినిమాలో లేదు, ప్రతి సీను కూడా ఎలివేట్ అయ్యేలాగా ఒక చిన్న పాయింట్ని పెద్దగా చూపించాడండి డైరెక్టర్. ఓకే, ఆ డైరెక్టర్ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎలా ఉన్నాయంటే, నేను ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు అదే ప్రెస్ మీట్ ఏదో పెట్టారు, దాంట్లో ఆ డైరెక్టర్ మొత్తం మీద ఏదో ఫిజికల్ హ్యాండిక్యాప్ ఏం మరి సారీ ఆ మాట అనకూడదేమో, బట్ ఆయన కాన్ఫిడెంట్ లెవెల్స్తో మాట్లాడుతుంటే అతనికి చాలా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఇచ్చారు. ఈటీవీకి సినిమా అమ్మేమనేది చెప్పడానికి మాట్లాడుతుంటే ఆ సినిమా డైరెక్టర్ సాయిలు ఇతనికి వేణు ఉడుగుల గారు అయితే సపోర్ట్ ఇచ్చారని తెలుస్తుంది.
అయితే సాయిలు, మీరు చేసిన సినిమా అయితే మాత్రం ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మంచి అప్లాజీ వస్తుంది, హిట్ అండ్ టాక్ వచ్చింది. నేను కూడా ఈ రోజు వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను. సాయిల్ గారికి ఈ సినిమా యొక్క హిట్ టాక్ని చెప్పాలనుకుంటున్నాను. అలాగే చూసొచ్చి మళ్ళీ రివ్యూ చెప్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ సినిమా గురించి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. ఇది నిజ జీవితంతో ఆధారపడి తీసిన కథ, ఇది రియల్ స్టోరీ అంట. రెండు వేల పదిలో ఒక పరువు హత్య జరిగింది తెలంగాణ ప్రాంతంలో. ఆ ప్రాంతం ఏంటో నాకు తెలియదు, సినిమా చూస్తేనే తెలుస్తుంది. ఆ ప్రాంతంలో పరువు హత్య అంటే అందరికీ తెలిసినట్టుగానే ఏదో ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ ఏంటంటే ఉప్పెనలో లాస్ట్లో వచ్చినట్టుగానే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అమ్మాయి తండ్రి ఎవరైతే ఉన్నాడో అమ్మాయి తండ్రి పరువుకి ఇంపార్టెన్స్ ఇచ్చి అమ్మాయి అబ్బాయి రిలేషన్లో ఉన్నారో ఖచ్చితంగా కలుస్తారు, ఇంటిమేట్ అవుతారు అనుకుని ఆ అమ్మాయి కంట హెచ్ఐవి బ్లడ్ ఎక్కించేస్తాడంట. ఆ హెచ్ఐవి బ్లడ్ ఎక్కించడంతో ఆ అమ్మాయి ఒకసారి గర్భం దాలుస్తుంది. ఆ గర్భం దాల్చిన తర్వాత ఈ విషయం బయటపడుతుంది. ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో ఇది షేర్ చేసుకుంటే ఆ అబ్బాయి ఏమంటాడంటే, పరువా ప్రేమ అంటే నువ్వు ఏది ఇంపార్టెన్స్ ఇస్తావంటే నీతో కలిసి బతకడానికి చావడానికి రెడీ అని చెప్తాడంట అబ్బాయి. అలా ముగ్గురు కలిసి, అంటే ముగ్గురు అంటే ఏంటంటే ఆ అమ్మాయి పుట్టబోయే బిడ్డతో కలిపి ముగ్గురు కలిపి సూసైడ్ చేసి చనిపోతారంట. ఇదే లాస్ట్ ఉన్న ట్విస్ట్ అని అంటున్నారు. ఈ ట్విస్ట్ని ఎందుకు చెప్పాలి అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది ట్విస్టు, లేకపోతే రెండు వేల పదిలో జరిగింది కాబట్టి ఇది నేను పూర్తిగా ఈ ఆర్టికల్ నేను చదవలేదు, చదివి సినిమా చూసి మీకు ఫుల్ రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. బట్ ఈ వీకెండ్లో ఎవరైనా ఒక మంచి సినిమా చూడాలనుకుంటే ఒక మలయాళం ఫేవరెట్ సినిమాల్లో చూసిన విధంగాను, తమిళ నేటివిటీ చూసిన విధంగాను మన తెలుగులో కూడా తీసి సూపర్ హిట్ కొడుతున్నారు కలర్ ఫోటో, ఉప్పున ఇలాంటివి. అలాగే ఇప్పుడు ఈ raju weds rambai మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఇది ఈరోజు ఒక సినిమా యొక్క రివ్యూ అండి. మీకు ఈ రివ్యూ నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ మమ్మల్ని ఇంకొంచెం ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తుంది. మీ సబ్స్క్రైబ్ కోసమే మేము ఈ వీడియోలు చేస్తున్నాం. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మీరు లైక్ చేయండి, మీ ఫ్యామిలీ పరంగా చూసి ఆనందించండి. ఓకే, ఇట్లు మీరు రామ్ సైన్ ఆఫ్.